హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎస్ నైన్ న్యూస్ అప్డేట్స్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్తను చెప్పేందుకు సిద్ధపడింది. అదే rythu bharosa ఆరు వేల రూపాయలు. rythu bharosa ఆరు వేల రూపాయలతో పాటు మరో అదనంగా రెండు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయలు అనేవి రైతుల ఖాతాలలోకి జమ కాబోతున్నాయి. మరి ఈ పంట పెట్టుబడి సాయం ఆర్థిక నిధులను ప్రభుత్వం మొదట ఏ ఏ జిల్లాలలో విడుదల చేయబోతుంది, ఎన్ని ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వబోతున్నారు, ఎప్పటి నుండి అనే వివరాలకి సంబంధించి మరింత సమాచారం ఇక్కడ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఎస్ నైన్ న్యూస్ అప్డేట్స్లో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే ముందు రెండు వేలకి సంబంధించిన ఒక అప్డేట్ చూసుకుందాం. ఆల్రెడీ ఇవి మీ ఖాతాలో జమ అయి ఉంటాయి, ఓకేనా. మొత్తం ఆరు వేల రూపాయలను మూడు విడతలలో ఇస్తున్నారు. ఇరవై ఒకటో విడతకి సంబంధించిన పిఎం కిసాన్ నిధులు రెండు వేల రూపాయలను ప్రభుత్వం పంతొమ్మిదో తారీఖు నాడు ఉదయం రెండు గంటలకు మధ్యాహ్నం మధ్యాహ్నం రెండు గంటలకు ప్రధాని నరేంద్ర మోడీ గారు కోయంబత్తూరులో తమిళనాడు రాష్ట్రంలో విడుదల చేయడం జరిగింది. ఒక్కసారి మీ ఖాతాలోనే చెక్ చేసుకోండి, రెండు వేల రూపాయలు మీ ఖాతాలోకి వచ్చాయా రాలేదా. రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా జమ అయినాయి. పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో అదనంగా ఏం చేశారంటే ఐదు వేల రూపాయల అన్నదాత సుఖీభవన్ కూడా విడుదల చేశారు. అయితే ఇదే రీతిలో తెలంగాణ రాష్ట్రంలో కూడా పా కాంగ్రెస్ పార్టీ కూడా ఏం చేయాలనుకుంటుంది అంటే ఆరు వేల రూపాయల రైతు భరోసాని, రెండు వేల రూపాయల పిఎం కిసాన్ నిధులు, ఈ రెండు కూడా రబీ సీజన్కి సంబంధించి ఇప్పుడే పంట పంట సాగులు ప్రారంభమవుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ఖరీఫ్కి సంబంధించిన ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ఇప్పటికే సగం ధాన్యాన్ని ప్రభుత్వం స్వీకరించడానికి సిద్ధపడింది. అంటే రబీకి సంబంధించి ఇతర ఇతర ఈ నెల ఇరవై లోపు అంటే డిసెంబరు డిసెంబర్ మొదటి వారం లోపు వరి పొలాల కంటే అంటే వరి పొలాల కోతలు అయిపోవటం, అలాగే నార్లు ఎదజల్లడం, అలాగే వాటిని కూడా సాగులోకి తీసుకొచ్చేందుకు రైతులు సిద్ధపడుతున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ రైతులకు rythu bharosa ఇస్తే రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో అటు గ్రామ పంచాయతీ ఎన్నికలను డిసెంబర్ రెండో వారంలో నిర్వహించడానికి సిద్ధపడుతుంది. డిసెంబర్ రెండో వారంలో భారీ ఎత్తున మెజార్టీ రావాలి అంటే రైతులకి మరొక పథకం రూపంలో నిధులను అందిస్తే ఖచ్చితంగా ఇది సానుకూల వైఖరి అవుతుందని చెప్పేసి ఆ రాష్ట్ర ప్రభుత్వం అభిప్రాయపడుతున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఏపీ ప్రభుత్వం ఏ విధంగా అయితే అన్నదాత సుఖీభవ ఐదు వేలను విడుదల చేసిందో, కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఆరు వేల రూపాయల రైతు భరోసాని ఇస్తే బాగుంటుంది అని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే గతంలో జూన్ నెలలో చూసుకున్నట్లయితే మొన్న ఖరీఫ్ సీజన్కి సంబంధించిన పంట పెట్టుబడి సాయం గురించి చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, తొమ్మిది రోజులలోనే దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయల నిధులను కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకి దాదాపుగా అరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాలలోకి మొదటి రోజు రెండు ఎకరాల వాళ్ళకి, తర్వాత రోజు మూడు, తర్వాత నాలుగైదు ఎకరాలకు కలుపుకుంటూ తొమ్మిది రోజులలోనే నిధులు జమ చేశారు. ఇప్పుడు కూడా అదే ప్రణాళికతో ప్రభుత్వం ముందుకెళ్తుందా, లేదా రైతు భరోసాని లేదంటే ఒకే విడత దాదాపుగా ఒకటి రెండు రోజులలోనే విడుదల చేసి పూర్తి చేస్తుందా అనే దానిపై సందిగ్ధత నెలకొన్నదని అయితే చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ప్రభుత్వం నుండి ఒక అప్డేట్ రావాల్సిన అవసరం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో రబీకి సంబంధించిన రైతు భరోసాని ప్రభుత్వం ఎప్పుడు అందించబోతుంది అనేది తెలిసే అవకాశాలు అయితే ఈ రెండు మూడు రోజులలో కనిపిస్తున్నాయి. ఇంకేమైనా అఫీషియల్ అప్డేట్స్ వస్తే మాత్రం మీకు తదుపరి వీడియోలు అందిస్తాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.